వింత ఆశీర్వాద పద్యం. పదియు నైదు నైదు పదునైదు పదునైదు ఇరువదైదు 125 ఎలమి మూడు నూరులిన్నూరు మున్నూరు తలలవాడు మిమ్ము ధన్యుజేయు. పద్యంలోని మొదటి పాదంలో 10 + 5 + 5 + 15 + 15 కలిపితే 50. రెండవ పాదంలో 25 + 125 కలిపితే 150. మూడవ పాదంలో 300 + 200 + 300 కలిపితే 800. 50, 150, 800 మొత్తం కలిపితే 1000. ఎలమి అనే పదానికి చాలా అర్థాలున్నాయి. ప్రేమ, వికాసము, పెంపు, ధైర్యం మొదలగునవి. వేయి తలలవాడైన ఆదిశేషుడు మిమ్ములను ప్రేమతో ఆశీర్వదించుగాక అని పై పద్యానికి భావం.